3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఒరి ఆదేవి ఆగులు పడ్డాది, ఒరి భూదేవి బొగ్గులు పడ్డా, ఒరి చుక్కలన్నీ రో బెంగటిల్లేరా, ఒరి కడుపులున్నారో బాలలైతేరంగా, కవల పిల్లలు జన్మించారంగా.
అడ్డుడు
మాయమ్మో కవల పిల్లలు జన్మించేరంగా, ఒరి కను తల్లి బొచ్చాలు ఎత్తేరంగా,
ఓరి ఎవలే వాళ్ళు కళ్ళ చూసేనా, ఒరి ఆ తాటి బిడ్డలే తరమగా తాను, ఒరి ఆ తల్లి విల్లారు కళ్ళ చూసేనా, ఒరి ఆ కత్తి కొట్టి కళ్ళు చల్లుతున్నారు, ఒరి ఆ పొట్టు కొట్టి కళ్ళు గుండెలేసేనా.
కళ్ళ చూసి అదోయి తీరే
కలుగుంటలేసేనా?
చో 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 మీ పోరగాళ్ళు చల్లగా ఉండే ఇదివరకు దాకా ఎక్కడున్నాయి చో చో
ముఖం మీద కొడితే నువ్వు చచ్చిపోరే.
ఇదివరకు దాకా ఎక్కడున్నారే పుట్టే పుట్టుదల ఆంకరు వింకరు అంటారు నీ పోరగాళ్ళకి అగ్గిపెట్ట.
ఏ పుట్టినా గొర్రా బాబు, నువ్వే బాబు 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 పడుతుంది ఇక వాళ్ళు రారా.
ఒక మగ్గని పక్కలంజే ఏమందమైన మాట నువ్వు చో చు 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 చు.
ఓ లంజే, కాలువాడి జాడితే పానం పోదే.
నీకు అవన్నీ ఎరికేనా?
ఎందుకు
పుట్టే పుట్టుడుతోడే ఆడపిల్లగాళ్ళు కానీ మగపిల్లగాళ్ళు కానీ రెండు గాళ్ళు వాటి జాడిస్తే జాగిరాని జాగిరే ఉంటారు.
జాడియపోతే?
జాడియకపోతే కుర్వసాని కుక్కలో పొట్టుకుంటారు లంచ.
దాని లెక్క పట్టుకుంటారు.
నీకేమెరకనే బక్క మొక్కదానా,
ఓహో పొచ్చి ఉంటారు.
నీకేమెరకనే
అంటే మన డోలం లెక్క పొచ్చుకుంటారు.
వాని లెక్క పొట్టుకుంటారు, గివి లెక్క బోధిగాని లెక్క పొట్టుకుంటారు.
పొట్టుకున్న కట్టుకుంటారు లంచ నీవే
డోలోడు పొట్టుకున్నాడే
మరి నీ దగ్గర కొడక బిడ్డ చూడే.
నీకేమెరక జరుగు.
అయ్యో కాలాంటి చూస్తారా ఇట్లా అట్లా చూడత్తలేదా?
హే పిల్లే హే పిల్లెలుల్లా
ఏ పిల్ల ఏ పిల్ల అని తినస్కారంగా మాట్లాడతానో. నీ ముల్య అన్నది నాది, నీ సొమ్మె అన్నవేందా? ఎందుకు గట్లా అంటానవే?
గెల్లంజ నీకేమన్నా ఎరికేనా?
నేను పురాయగలంజనేనా?
మరి నీకు మంచి
కనబడతలేదు,
అదే బిత్తిరిదా నిన్నే గిల్లంటాను ఇంకా.
మంది చూస్తే కనబడతలేదు లంచదానా.
అవుపడతా నాకు.
నీకేమెరకనే?
లంజదానా నోటి నిండా పడుతుంది నీ పాడుగాను.
నీ అన్నవే నీటి పుణ్యమే నీటి.
నీ అన్యం తింటి, నీ పుణ్యం తింటిదా?
నా అన్న నా పుణ్యం తింటా నాకు ఇట్లా పుట్టినా నువ్వు?
బాబా మరి బాబా మరి నువ్వు వచ్చి గొల్లలు ఇంటికాడ అన్నం తింటి, మరి నువ్వెవరో వచ్చి తిన్నావు
ఎవరికి పుట్టాల నీకా?
ఎవరు నేనా?
నువ్వు
నేను మాధవాయిలు గానికే పుట్టినా. వాడే నాకు, వాడే మా అయ్యా.
మీ అయ్యా అంతేనా?
మా అయ్య వాడే. ఇగో నీకు నరికేనా? ఇగో ఆడవిల్ల పుడుతున్నా తాస్మాం కలిగినట్టు, మగపిల్లగాడు పుడుతానో ఏమంటారు కదా, మగపిల్లగాడు పుడితే
ఏమంటారు?
అను ఏదో ఒకటి.
మొగుడే మొగుడు మొగడు మొగడు కాదే, మగ పిల్లగాడు మగ పిల్లగాడు.
మొగుడు మొగడే మొగడే అంటారు కదా, ఆ మగ పిల్లగాడు అంటారు. ఇగో ఆడపిల్ల పుట్టింది అనుకో, దాంట్లో బిందె పట్టుకొని ఎక్కడికి బోని కాడికో లేకపోతే నీళ్ళ కాడికో పోయినాం అనుకో, ఏమంటారు ఎక్కానా గా దొరసానికి కొడుకా బిడ్డ అని చెప్పి అడుగుతారు.
అమ్ములాట.
ఎవరన్నా నాసోడు ఎగ్గిల్లా ఏమంటారు ఎరికానా, హే పిల్లే కాదు, హే పిల్లే కాదు, హే పిల్లే కాదు ఈ రవ్వ అంటారు.
మరి మగ పిల్లగాడంటే గంత ఘనంగా ఎందుకంటారు? మరి ఆడపిల్ల అంటే గంత తీన్స్కారంగా ఎందుకు మాట్లాడతారే?
మగ పిల్లగాడంటే ఎందుకంటే వాడు గుడ్డోడు కానీ గూనోడు కానీ కన్ను లేనోడు కానీ ఓ మగడు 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 మగడు.
ఓ 20 లక్షలు
ఆడపిల్ల అంటే 20,000, ఇల్లు లేని 20,000.
ఓ ఆడపిల్ల అంటే ఇల్లు లేనోడు 20,000 అడుగుతాడు, పందిరి లేనోడు 10,000 అడుగుతాడు, గొట్టం పైంటోడు 1,50,000 కాలం అంటాడు.
ఇలా 50,000 ఇప్పుడే ఒకటి చేసుకుంటాండే
అప్పుడు ఆ దినముల
ఆ దినంలా. అయితే ఆడపిల్ల అంటే నాదుకు, మగ పిల్లగాడంటే ఘనంగా మాట్లాడతారు.
కాసు నాదుకు ఘనంగా మాట్లాడతారు.
సరే తానం పోసి
నీ దగ్గర
నా దగ్గర కొడుకే అని అప్పుడే చెప్తులంజే,
మొగుడేనా మగ పిల్లగాడు?
మొగడు కాదు మగ పిల్లగాడు.
అగో అప్పుడు వనగానే మీ వెయ్యి నీళ్ళు తన్నీళ్ళు వెయ్యారు గోళాలు చేసిండు. తల్లికి వనగానే మహిళ మాత్రం ఇద్ద మారు మాత్రం కట్టినారు. ఆగో ఎంతైనా కానీ తల్లికి వనగానే ఒక తల మాద కడదామన్నారమ్మా. ఇద్దరు పిల్లల వనకనే మురికి అరుణ బంధన చేసిండు. అటువంటి కనుకనే ఇద్దరు పిల్లలు ఎత్తుకొని దొరసాని వేడికి అత్త ఉన్నారే అమ్మా. ఆగో దొరసాని వేడికి చూడు ఎదురుగా వత్త ఉన్నారమ్మా. మరి అటువంటి కనుకనే ఇద్దరు పిల్లల బాబ కట్టుకొని బాబ కూడా కట్టినారా రామరకు రామ రామ.
బాబు కూడా కట్టినాడే రామ రఘురామ,
ఇద్దరు పిల్ల చూడరమ్మ రామరకు రామ రామ.
చూడవమ్మ రామ రఘురామ,
నగ బాబా కట్టినారా రామరకు రామ రామ.
తల్లివేటి కొత్తనమ్మ రామ రఘురామ.
తన తందన తలవంట తల్లి వేడికి రానవచ్చినారు. అమ్మ దొరుకుతారని గర్భాన వనుకుని ఇద్దరు కమల పిల్లలు జన్మించిండ్రమ్మ. ఇద్దరు పిల్లలు తీసి తల్లి బాబుకి ఇచ్చినారే.
ఇద్దరు పిల్లలు తీసుకొచ్చి గానాడు తల్లి నీలారిగన్న చేతిలోనే పెట్టని. మరి ఆ పిల్లలు చూడబోతే చూడ చక్కదాన మరి ఉంగరేపు మరి మనగని ఆ పిల్లలు మరి కొడుకును బిడ్డను చూడబోతే అడ్డం జానడు పొడుగు మూరడు. పిల్లలు చూడబోతే అడ్డం జానడు పొడుగు మూరడు వరకు నాగడికి నాడు వంక కొడలికి వడ వంక నా పిల్లలకి ఏ వంకలే పాయని. నాకు ఒక్క కానుపులో ఒక్క కొడుకు ఒక్క బిడ్డ సాలన్న సంతానం ఇంతకంటే ఎక్కువ నాకేమో కావాలి భగవంత. కట్టుకున్నది తల్లి నీలారిగన్నే.
సంబూర భర్త ఉన్నదా ఓ అమ్మా. అరే ఎడవాకి ఎడవాకి ఎట్టినా బిడ్డ ఎట్టినా బిడ్డ ఎడత నిన్నెవరు ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు.
ఎడవకి ఎడవకి ఎడినా బిడ్డ ఎడినా బిడ్డ ఎడవకి ఎత్తుకోలేరు ఎడినా.
ఎడవాకి ఎడవాకి ఎట్టినా కొడుక ఎట్టినా కొడుక అరే ఎడత నిన్నెవరు ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు.
ఎడవకి ఎడవకి ఎడినా బిడ్డ ఎడినా బిడ్డ ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు.
కళ్ళల్ల చూడవద్ద కలవరేకులమ్మ కలవరేకులమ్మ కళ్ళల్ల చూడవద్ద పంచాదిరమ్మ పంచాదిరమ్మ.
ఎడవకి ఎడవకి ఎడినా బిడ్డ ఎడినా బిడ్డ ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు.
గానాడు తల్లి చూడు మరి కుడి సంకని వేసి కుడి సరి భయం ఇచ్చింది, ఎడమ సంకని వేసి ఎడమ సరి భయం ఇచ్చింది. అంటే రోజులు కడతా ఉన్నాయి. అరే రే గానాడు చూడు మరి ఆ పిల్లలు కట్టే 5 రోజులు గడిచిన 5 రోజులు అంటే నీళ్ళు వచ్చినారమ్మా. అరే 5 6 చూడు 11 రోజులు 11 రోజులు 11 రోజులు రోజులు గడిచానా రోజులు గడిచానా.
ఎడవకి ఎడవకి ఎడినా బిడ్డ ఎడినా బిడ్డ ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు.
గానాడు 11 రోజుల పులువాలు కొబ్బరి తీసుకొచ్చి పుట్టు బాగలు చేసిర్రు. అరే రే 11 11 21 రోజునమ్మా. 21 రోజు ఎప్పుడు కలిసింది గానాడు చూడమమ్మా. మరి గానాడు గోవర్ధన మహారాజు చూడవమ్మా. మరి నాదా ఇవాళ 21 రోజు నాదా ఇన్ని రోజులు బట్టి మన ఇంటికాడ పురుడు తెలియదు, పుణ్యము తెలియదు, పబ్బం తెలియదు, పండ మరి మనకు తెలియదు. ఈనాడు మన కొడుకును మన బిడ్డ రాజ్యం గండాను పుట్టిన దేశం గండాను పుట్టిన లేకపోతే మన పిల్లలు మనకు మూల నక్షత్రాన జలమిచ్చిరా. మరి తెలిసిన పండితులు మనకు బ్రాహ్మణులు పిలిపించి మన పిల్లల జన్మనామ చూసి పేరు పెట్టాలి నాదు. బ్రాహ్మణులు పిలిపించవల్లదో.
మరి అగో భార్య అన్న మాటలు ఎన్నడు రాదే గోవర్ధన మహారాజు. అదిగో అటువంటి బ్రాహ్మణుల వాడకచ్చి బ్రాహ్మణేని తీసుకొని భవనాల వేడికచ్చిండు. మరి భవనాల వేడికచ్చిండు. వచ్చిన బ్రాహ్మణ కూకుండా కురిసీలు ఉరగమెత్తలేసిన అయ్యా నా పిల్లలు ఇద్దరు వాడ గండాన పుట్టిన, వంద గండాన పుట్టిన, పల్లె గండాన పుట్టిన, పట్నం గండాన పుట్టిన జలవనామో చూసి నా పిల్లల పేరు పెట్టు అన్నాడు. వచ్చిన బ్రాహ్మణయ్య చూడు పంచంగాల కట్ట పాలనేతుల్ల కడిగిండు. అదిగో అటువంటి పట్టిండు పంచంగాల కట్ట ఇప్పిండు వేదాంతం. అమ్మా నీ పిల్లలిద్దరు వాడ గండాన పుట్టలేదు, వంత గండాన పుట్టలేదు, పల్లె గండాన పుట్టలేదు, పట్నం గండాన పుట్టలేదు. నీ పిల్లలు పుట్టిన గడియ బాగున్నది అన్నాడు. పిల్లల పేరు పెడతానన్నాడు. కీట కీట కిన్నరుడు సెమ్ము చేకూర అరవం పైన పల్ల జడలే టుంకుటి, అరవం పైన పల్ల జడలే టుంగుటియాలు. గిట గిట కింద నరసింహ చేకూర అరవం పైన పల జడలే టుంగుటి అరవం పైన పల జడలే టుంగుటియాలు. పళ్ళ జడల వీణ పరటాకుల వీణ పైడి కోళ్ళ కిన్నరా టుంగుటియాల పైడి కోళ్ళ కిన్నరా టుంగుటియాలు. మరి అదిగో అటువంటి నీ పిల్లల పేరు పెడతానని ఆ బ్రాహ్మణయ్య చూడు అదిగో వేదాంత విప్పిండమ్మా. జలవనామంలో వచ్చిన పేరు అదిగో అటువంటి కొడుకు పేరు సుమిత్ర రాదన్నడే అమ్మా. మరి తల్లిదండ్రికి బిడ్డ అన్నకు చెల్లె ఆడవిల్ల పేరు నీ బిడ్డ పేరు రత్నవెల్లు అన్నడే అమ్మా. పిల్లల పేరు పెట్టినాడే రారా. తల్లిదండ్రి నచ్చిన పేరు ఇందరికీ పైన పేరు ప్రజలకు మెప్పైన పేరు పెట్టిండు బ్రాహ్మణయ్యా. పిల్లల పేరు ఇన్నరదుగో అడ్డమంటే రాజు గోవర్ధన రాజు ఆ తల్లి నీలారి గన్నే సంబరపడ్డరు, సంతోషపడ్డరు, ఆనందపడ్డరు వాళ్ళు. పేరు పెట్టిన బ్రాహ్మణయ్య సంభావనిచ్చి సాగానంపిల్లు కాదు నావా అన్నడే రాజు గోవర్ధన రాజు బామా నీలారి కన్నది గోగుడ్డు పేరు దూరమైంది, కన్న పేరు దగ్గరైంది, నువ్వు కన్నా సంపన్నురాలమైనవం. ఆ రాజు ఏమన్నాడు, బామా మనము చచ్చిన్నాడు అదిగో కొరి పెట్టడానికి కొడుకు వచ్చిండు, పేడ కొమ్ము పట్టి ఏడుచడానికి బిడ్డ వచ్చింది, మనకి ఎవరితోని ఎలాంటి అవసరం లేదన్నాడు. పిల్లలు ఊగటానికి తొలత బ్రహ్మాండం తొట్టె కట్టి నాలుగు వేదాల శీరల వరించిండు బామా తొట్టెల్ల పిల్లల తొలగబండ పెట్టి లాలి పాటలు జోపాటలు పాడమన్నాడు. రాజు కతిరి వేటి కచ్చినాడే రారా. కతిరి వేటి కచ్చినాడే
కత్తిరి కత్తినాడే రామ రామ.
రాజు మాత్రమననేమి గోవర్ధన మహారాజుడు కత్తిరి వినకు కోని అదిగో అటువంటి రాజ పరిపాలన చేస్తాండు, పుణ్యముతోని రాజ్యం వెళుతాండ. అటువంటి ఆవులెదుడు ఋతుగా వర్షాలు కురుతాను అని ఓ పంటలు పండబట్టారమ్మా.
తల్లి ఇలా చూడవమ్మో
ఒరిల్లు ఇల్ల చూడమ్మ రామ రామ.
తొట్టాలు కట్టినది కట్టినమ్మా
తొట్టాలు కట్టినది కట్టినదమ్మ.
అది ఇలా చూడరాదే.
ఏ అడవిల్ల చూడరాదే రామ రామ.
ఓ దాసి, నా కొడుకు నా బిడ్డ తొట్టె కట్టావా?
ఏమిటమ్మా? అవును కదా, తొట్టె కట్టినాం.
కట్టినాం కట్టినాం
తొట్టె చుట్టరంగా ఏం పూలు కట్టారే?
అనేది అనగానే
పిచ్చి పూలు కట్టినాం, పిచ్చి పూలు.
అన్ని పిచ్చి పువ్వులే.
పిచ్చిలాంజ భయపట్టుకే పిచ్చి పూలు కట్టినవుతి.
అరే వారు మంచి పూలు కొంటే ఎన్ని పైసలు అవుతాయి రా కట్టం.
వీళ్ళ అయితే వీళ్ళ సంగతి పిచ్చిలంచి సంగతి నీకు అక్కడ తెలిసిన.
ఓరు వారి నీ దాకా వెళ్తాను ఆదర ఓరు వారి
కానీ దాసి, మరి వాళ్ళ వనగ నీవు నా కొడుకు నా బిడ్డకు ఒక పాట పాడమ్మా.
ఎవరా?
ఎవరు?
నువ్వే.
నువ్వే
నేనా? నేను పాట పాడితే
ఆహా,
గాన కోయిల.
గాన కోగిల అనుకోవాలి.
ఇంటికాడ వండుకున్న మొగోళ్ళ కాచి ఇంటికాడ వండ
పాడు చెల్లె.
ఇంటికాడ వన్న మూగొల్ల కాంచని మళ్ళీ లేచి ఇక్కడికి ఉరికి రావాలి.
నువ్వు నలుగురు తోడు
ఇంటికాడ వన్న మొగోళ్ళు. కానీ దాసి, ఈడున్న మొగోళ్ళకు పోకుండా చూడు, ఇంటికాడ రాకుండా.
గది
అంతే అంటావా?
ఈడోళ్ళని పోగొచ్చేవు బావా.
నేను పాట పాడితే ఎన్టీ రామారావు కొడుకులు హరికృష్ణ, బరికృష్ణ, శ్రీకృష్ణ,
హరికృష్ణ హరికృష్ణ ఏమడే పర్వతం ఇచ్చిండా?
వాడు లేడు సచ్చినోడు హరికృష్ణ, ఆ బాలకృష్ణ, ఆ బాలకృష్ణ బరికృష్ణ అయిపోయింది.
బాలకృష్ణ
అవుతుంది.
అగో వాళ్ళు పుట్టినప్పుడు నన్ను పాట పాడించుకున్నారు. లారీ మీద కారు వేసుకొని వచ్చి తీసుకుపోయి పాట పాడించుకున్నారు.
దాసి, లారీ వచ్చిన అయిపోయి ఉండే, కారు వచ్చిన అయిపోయింది. లారీ నువ్వు కారు ఎందుకే?
నీకేమెరకనవ్వా?
ఆహా,
లారీ వెహికల్ పెద్దదా, కారు వెహికల్ చిన్నదా. కార్లో పోతా అంటే ఏ లారీ కింద నన్ను చూస్తే పాట పాడేదాని ప్రాణం పోతుందని లారీని తీసుకొచ్చి రోడ్డు కింద పెట్టి ఆ కారుని తీసి లారీలో పెట్టి లారీలో కార్లో నన్ను కుక్కుడు పెట్టుకొని తీసుకొని పోతే ట్యాంక్ బండ్ మీద పాట పాడితే ఎన్టీ రామారావు కొడుకులు ఇంటి మీద ఉండి ఇగిలిచ్చారు.
దాసి, ఆ లారీ అయితే ఎటు వాడది?
ఏ ఇంకెక్కడ పడుతుందవ్వా?
దబ్బల లంజముడు లారీకి లారీ బోర్ర పడితే అగ్గి పెట్టే అనే లారీ పోతుంది, లంజ కారు పోతుంది, నువ్వు పోతావు.
ఓవా లారీ పోయిన మధ్య కానీ కారు అయితే పోదు.
సరే ఇక నువ్వు చూపెట్టే చెల్లె, నేను చూపెట్టు.
ఇక నీ గాన కోగిలి ఇంటి పిచ్చి.
నాకు చూపెట్టమంటావా?
ఏ చూపెట్టే మొత్తం
ఓ డోలోడా ఇక దంచుకో.
దగ్గర దంచి పారేస్తా.
గా డోలు కొట్టే సాతన అయితే నన్నేం కొడతావురా బాగా?
నిన్ను కొడతా, నీ అవ్వను కొడతా, నీ అక్కను కొడతా.
రాజా కొడుక నా సాడు దాకా నా అక్క సాడు దాకా నేను వచ్చా ఉచ్చబోతా. ఉయ్యాలం రవ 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 ఉయ్యాలం రవణ శ్రీరమ ఉయ్యాలం రవ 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 ఉయ్యాలం రవణ శ్రీరమ ఉయ్యాలం శ్రీరమ దిక్కుల ఉయ్యాలం పొన్నాక కడు ఉయ్యాలం శ్రీరమ దిక్కుల ఉయ్యాలం పొన్నాక కడు ఉయ్యాలం
రమణ శ్రీరామ రమణ శ్రీరామ పొన్నాక కళ్ళు ఉయ్యాల
శ్రీరాముడు పెట్టిన ఉయ్యాలో ఈ పూల తోట ఉయ్యాలో
ఏరాదు పెట్టిండు ఉయ్యాలో, ఈ పూల తోట ఉయ్యాలో,
సీతగాని పెట్టిన ఉయ్యాలో శ్రీరాముల వారు ఉయ్యాలో
తిరగని పెట్టిండు ఉయ్యాలో, శ్రీరాముల వారు ఉయ్యాలో,
రవ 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 ఉయ్యాలో రవణ శ్రీరమ ఉయ్యాలో
రమ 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 ఉయ్యాలో, రమణ శ్రీరామ ఉయ్యాలో,
నీ అత్త వత్తని ఉయ్యాలో పోతావా బిడ్డ ఉయ్యాలో
పోతావా బిడ్డ ఉయ్యాలో,
మీ అత్త వస్తాడు ఉయ్యాలో, పోతావా బిడ్డ ఉయ్యాలో,
అత్తకు నాకైనా ఉయ్యాలో అసలే పడది ఉయ్యాలో
ఉయ్యాలో ఉయ్యాలో,
ఏ అత్తకు నాకు ఉయ్యాలో, అసలే పడది ఉయ్యాలో,
మీ మా వత్తడు ఉయ్యాలో పోతావా బిడ్డ ఉయ్యాలో
వస్తాడు ఉయ్యాలో, పోతావా బిడ్డ ఉయ్యాలో.
ఏ మీ మామ వస్తాడు ఉయ్యాలో, పోతావా బిడ్డ ఉయ్యాలో,
మావకు నాకైనా ఉయ్యాలో మాటాలలేమో ఉయ్యాలో
నీ అత్త మామకు ఉయ్యాలో మాటలు ఉయ్యాలో
నీ మొగడత్తడు ఉయ్యాలో పోతావా బిడ్డ.
పోతావా బిడ్డ ఉయ్యాలో
ఉయ్యాలో నీ వాడతాడు ఉయ్యాలో పోతావా బిడ్డ ఉయ్యాలో
ఆ మొగరికి నాకైనా ఉయ్యాలో మొగ రూపలు ఉయ్యాలో.
మొక్క సూపులేవు
ఉయ్యాలో మొగ తుప్పులు ఉయ్యాలో
వస్తాను.
ఆ మొగరికి నాకైనా ఉయ్యాలో మొగ రూపలు ఉయ్యాలో.
మొక్క సూపులేవు
ఉయ్యాలో మొగ తుప్పులు ఉయ్యాలో.
ఆ నీ మింటడత్తడు ఉయ్యాలో పోతావా బిడ్డ ఉయ్యా.
గీ పాట గీ పాట గీ పాట గీ పాటకి ఇంటికాడ వాళ్ళ మొగలు వస్తారు. నీ పాట పాడువాడ అందమైన
ఏ ఊకావా నీకేమెరకనవ్వా, నాలుగు తీర్ల పాటలు పాడితేనే ఆలకించుకుంటా నీ పిల్లలు అన్నారు. ఏమనుకుంటాను?
అన్న నువ్వు ఎన్ని పాటలు పాడిన దాసి దాసి నా కొడుకు నా బిడ్డకు సుద్దరు పాటలు అయిపోతాయి. అందుకొరకు అన్నారు కన్న తల్లి పాట పాడితే గడమ తల్లులు వినాలన్నరే. నా కొడుకు నేను బిడ్డ పాడతాను నాయమ్మో తల్లి నీలారి కన్నే ఓ అమ్మా. జోచుదానంద జోచుదానంద జో బాలకుందా అయ్యో జోచుదానంద ఇయ్యా లాల పరమానంద లాల పరమానంద లాల గోవింద అరే లాల పరమానంద ఇయ్యా ఉడుగు జట్టుకు ఉయ్యాలేటి ఇయ్యా ఉడుగు జట్టుకు ఇయ్యా ఊగవని మీ అమ్మ ఊరు తిరగచ్చు ఇయ్యా ఊగవని మీ అమ్మ ఇయ్యా పల్లేరు ఊళ్ళ పల్లేరు ఊళ్ళ పక్కల వరిసి ఇయ్యా పల్లేరు ఊళ్ళ ఇయ్యా పండువని మీ తల్లి పల్లె తిరగచ్చు ఇయ్యా పండువని మీ తల్లి
ఓ లంచ ఊపరా. ఏ రంగులే
ఇయ్యా అట్టట్ట పోయాడి వారి దెబ్బలు ఇయ్యా అట్టట్ట పోయాడి ఇయ్యా మా రత్న వెళ్ళి పూల తొట్టలు అయ్యి మా రత్న వెళ్ళి మరి ఆనాడు తొట్టెల చూడు ఆ పిల్లల చూడే
నాకు వచ్చినట్టు పాడతావు.
మరి ఇద్దరు పిల్లల తొట్టెల వండబెట్టింది కానాడు చూడు గంట రోజులు గడుతున్నాయి.
ఓ ఇట్రా.
ఆ పిల్లలకు చూడు పొద్దుకు 7 సార్లు శనిబాయం ఇస్తా ఉన్నది.
అరే గట్ట తప్పించుకుంటే ఇట్రా
అయ్యయ్యో
రావే రాదు ఇట్రా.
మరి ఆనాడు మనకి నీవు ఎత్తుకొని పిల్లలు దించలేదు కానాడు తల్లి చూడవమ్మా పచ్చిబాలు పోచి బావురంగా చూడవే నాయమ్మా.
ఏ తాళం కడదురా అప్పటి తిప్పురా.
పిల్లలకు పచ్చిబాలు వస్తాయున్నదే బావురంగా పిల్లలు వస్తుందమ్మా, పచ్చిబాలు మళ్ళీ వస్తుంది.
చల్
రామ రామ రామ
అమ్మా ఎల్లవో పాలు పోసి ఓ రామా
రామ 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 రామ.
అంటే పిల్లలైనా ఒక నెల కావాలమ్మా, అంటే పిల్లలనైనా అంటే పిల్లలు ఒక నెల 2 నెలలు అంటే 3 నెలల పిల్లలు ముచ్చట పెడుతూ ఉన్నారు. అంటే కానాడు చూడవమ్మా. మరి 6 నెలల పిల్లలు చూడు, మరి చిరుమచ్చి అరుగుల మీద చూడు, అరే అంబాడుతూ ఉన్నారు. అంటే కానాడు చూడు, అంటే పిల్లలు అని ఏమో చూడు, ఈ ఏడాది పిల్లలు కాబట్టి అమ్మంటానమ్మా వాళ్ళు వింటారేమో,
రమ్మంటానైనా వాళ్ళు
బాపంటానమ్మా తెలుసున్నారేమో.
వాళ్ళు ఉన్నారేమో.
బాపంటానమ్మా వాళ్ళు.
అగ ఉడికి ఉడకని అన్నం ఎంత రుచి ఉంటుందో పిల్లగల్ల మాటలకు ఎంత రుచి ఉంటాయి. మక్కి మక్కని పండు ఎంత మధురం ఉంటుందో పిల్లగల్ల మాటలకు ఎంత మధురం ఉంటాయి. ఆగో కన్న తల్లికి అడ్డగోలు అనుకునేవి, ఇద్దరు పిల్లలు అనుకునేవి. సుమిత్రదేవి రట్ట వెళ్ళి మాట వట్టబడి కనుకనేవి. ఆగో తల్లికి అడ్డగోలు రాయవచ్చనా. వాళ్ళు అమ్మంట పిల్లలైనా వాళ్ళు వస్తారమ్మా.
అమ్మంట పిల్లలైనా వాళ్ళు వస్తారమ్మా.
అమ్మో అమ్మో, నీ అవ్వ లంజప్పో,
ఏం కావురో పోరగాళ్ళు, ఓ పోడా ఎవలమ్మ దొంగలంచారా అద్దురా.
నీ అవ్వ నాకేది, నీ అవ్వ దొంగ లంజ. మీ అవ్వ
అమ్మమ్మనంటే కళ్ళు పోతే అనరాదు, అమ్మమ్మని అంటే బాపమ్మని అనాలి.
అవ్వో, నేను బాపమ్మ నానా,
ఎందుకు
పాపమ్మ మంచిది,
బాపమ్మ మంచిది,
ఎట్లా
లేస్తేనే పోతుంది.
లేతలే పోతుంది. ఏంటిదిరా?
చాయరా
చాయ్ పోయేదిరా పిచ్చోడా.
ఛాయ్ పోతుంది. అమ్మమ్మ
లేరా మనోడా, లేరా లేరా లేపోతలేరా.
లేర లేరా మనడు లే లే అని చెప్పి లేపుతుంది.
లేపుతా నేను రేపు చచ్చిపోతే 11 రోజులు చుట్టు పడతాడా అని
ఎవరు?
మనవడు
బాపమ్మరా.
ఆ బాపమ్మ అంటది. 11 రోజులు సృష్టి పడతాడా అని ఏం చేస్తుంది ఎరికేనా? ఇక అమ్మమ్మకు దంగేటి అమ్మ కొనుక్కుంటది, నాకు దంగేటి నాకు కొనిస్తుంది.
పాపమ్మకు
అమ్మకేం తంగుతాయి నీకేం తంగుతాయి?
బాపమ్మ బాపమ్మకో పిప్పరమట్లు, నాకో సాక్లెట్లు.
బాపమ్మకురా. ఏంటి
ఇప్పుడు ఏంటి
వాటికి వీటికి తేడా ఉండదురా. పిప్రవట్లకు సాకినట్టు తేడా ఉండదురా.
బాపమ్మకో బఠానీలు, నాకో పాపడాలు అనాలే.
నాటే వచ్చిన తెంకొచ్చిన
ఆహా
అమ్మకు బఠానీలు, నాకు పాపడాలు.
నాకు పాపడాలు.
బాపమ్మ
గా బాణలు
పాపమ్మకు మరి బఠానీలు దంగుతాయిరా.
దంగపోతే నేను మళ్ళీ ఎదురు పడతానా?
సప్పరిస్తే మింగుతుంది.
నేను ఎదురు పడతా మళ్ళా
ఇవి మళ్ళా సోళ్ళ పోసినట్టు పోస్తావు, మళ్ళా పోస్తావు సోళ్ళ పోసినట్టు.
మళ్ళీ సొరలు పోయినాడు పోసులే.
నాన్న ఏం కావాలరా ఓ
అమ్మో నాకెందు పో, నాకెందు పో, నీకెందు పో. అమ్మో నాకు పోరు కావాలి పో.
ఏంద్రా పోరా?
నువ్వే పోరినవే, నీకెందుకురా గీ వయసులో పోరి?
నువ్వే పోరణమైతే నీకెందుకురా పోరి?
మా పుచ్చిది అట్లా కాదే, గిట్ల గిట్లా నన్ను ఎత్త చూసిన వంగుతా చూడు.
ఎట్లరా? ఓహో పూరిరా.
గదే పూరి.
నాయ్యో నువ్వు పూరీలు తింటావు నాయన? ఇదివరకనే సెంపలని మా ఆయన కొడుకులు పెట్టాలి కావు.
మమ్మీ పూరి కావాలి నాకు,
ఓ సరే బిడ్డ, పొద్దుగాల జమ్ముకుట్లా కొనిచ్చి తినబెట్టి తీసుకపోతా.
అంతేనా?
ఈ రాత్రి దొరకనట్టు దొరకాయి.
దొరకాయి.
అమ్మో నాకు ఇంకోటి కావాలి పో,
ఓ
ఏం కావాలే?
నాకు వడలు కావాలి పో.
ఓడలా?
ఓడలు సంవత్సరాలు ఉంటాయి.
సముద్రంలో ఉండే ఓడలు గిప్పు మనకెందుకు రావి?
ఏ గట్ల కాదే, గుండ్రగుంటది,
పత్తల గారు ఏముంది
ఆహా
నడవ పొక్కుంటుంది.
ఇప్పుడా?
ఓహో వాడారా
గది
పత్తల గారు లేదు కదా
కొడుకా?
గది
ఓహో తెల్లారి తినబెడతా కానీ
ఇప్పుడే కాదు కదా
అంతేనా?
ఇప్పుడు కొడుకా.
అమ్మో
ఓ
పత్తల గారు ఇక్కడెక్కడ.
నాకు ఇంకోటి కావాలి పో, నాకు బంగారు పల్లె వాళ్ళు అందనే.
ఇంకేంటిది? బంగారు పల్లెమా? మనకు బంగారు పల్లె ఉంటకి తెల్లదాకా ఊల పంట ఓడదామా కొడుకో.